హాయ్, నమస్తే, అస్సలం అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను కారపొడి చేస్తున్నాను. చాలామంది వర్షాకాలంలో జలుబు, దగ్గు ఇట్లాంటి సమస్యలు వస్తుంటాయి కదా, అట్లాంటప్పుడు ఈ కారం తోటి ఒక రెండు ముద్దలు తింటే చాలా రిలీఫ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇది మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇది పాతకాలం నాటి అమ్మమ్మలు చేసే కారం పొడి. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది బాలింతలకు కూడా పెడతారు. డెలివరీ అయిన వాళ్ళకి ఇది చాలా వరకు ఈ ఈ పొడి అయితే కంపల్సరీగా ఈ కారపొడి అయితే పెడతారు. చూడండి, మొత్తం ఫస్ట్ అయితే మిరపకాయలు తీసుకోవాలి. ఒక రెండు గుప్పిళ్ళంతా మిరపకాయలు తీసుకోవాలి. ఫస్ట్ ఒక ఒక కడాయి లాంటిది, పేలం లాంటిది అట్లాంటిది పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర, ఈ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ అంతా మిరియాలు వేసి ఇవి కొంచెం దోరగా వేయించాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు దోరగా వేయించాలి. ఇవి దోరగా వేయించిన తర్వాత చూడండి, ఈ కలర్లోకి రావాలి. మంచిగా దోరగా వేయించిన తర్వాత అందులో కొంచెం సొంటి ముక్క, చూడండి ఎంత వేసినా కొంచెం ఒక ఇంచు ఈ సొంటి ముక్క వేయాలి. వేసేసి ఇప్పుడు ఇది పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి ఇప్పుడు రెండు గుప్పిళ్ళంతా ఎండుమిరపకాయలు ఇవి ఇవి కూడా కొంచెం పెంక మీద ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి చూడండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి ఇవి కూడా కొంచెం వేయించాలి నూనెలో. నూనెలో కొంచెం మంచిగా కలుపుకుంటూ వేయించాలి. మిరపకాయలు మాడనివ్వకూడదు, మంచిగా స్పూన్ తోటి కలుపుతూ ఉండాలి. అటు ఇటు మంచిగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం మంచిగా దోరగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఈ కలర్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇవి వేయించుకునేవి ఉన్నాయి కదా, ఇవి జార్లో వేస్తున్నాను. వెల్లుల్లి గడ్డ ఒకటి, ఈ మిరపకాయలు కూడా ఇందులో వేసేయాలి. వేసేసి మొత్తం వేసేయాలి. ఈ సొంటి ముక్క కొంచెం నలగొట్టాలి, ఎందుకంటే అంత లావుది వేస్తే మిక్సీలో కాదు కదా. వేసేసి వెల్లుల్లి గడ్డ ఒకటి మొత్తం వేసేస్తున్నా. రెండు టీ స్పూన్లంతా రాళ్ళ ఉప్పు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇట్లా ఈ మోతాదులో ఉంటే సరిపోతుంది. మరి మెత్తగా కారంలాగా అవసరం లేదు, కొంచెం బరకగానే ఉండాలి. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి చూడండి నెయ్యి, కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారపొడి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే అసలు చెప్పలేము ఇక. చూడండి, ఇట్లా ఒక జాడికి చిన్న జాడీలో అయినా ఒక సీసాలో అయినా వేసి పెట్టుకోవాలి. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది, ఖరాబ్ అయితే కాదు కారం పొడి. ఇట్లా నెయ్యి వేసి ఇట్లా కలిపేసి చూడండి ఎంత బాగుందో కారపొడి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇట్లా కలుపుకొని ముద్దలు చేసుకొని తినాలి. తింటుంటే ఉంటుంది అద్భుతం ఇక. అసలు నోరైతే ఎంత చప్పబడ్డప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందంటే నోటికి చాలా టేస్ట్ ఉంటుంది ఈ కారపొడి. ఇప్పటికి చాలామంది మంచిగా పల్లెటూర్లలో ఎక్కువ శాతం చేస్తుంటారు ఈ పొడి. చూడండి, ఇట్లా ముద్దలు ముద్దలు కలుపుకొని తింటుంటే అసలు ఇక సూపర్ ఇక. ఏ కర్రీ కూడా టేస్ట్ అనిపించదు, ఇదే మళ్ళీ అన్నం మొత్తంలో కూడా ఇదే తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా రుచిగా ఉంటుంది. ఇట్లా తింటుంటే ఆ ఘాటుకి జలుబు దగ్గు ఉంటే ముక్కులో నుంచి నీళ్ళలాగా వస్తుంటే అప్పుడే దాని అద్భుతమైన టేస్ట్.